ప్రభు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. దేవుడు చేయు పనులన్నీయు శాశ్వతములని నేను తెలుసుకొంటిని, దానికేదియు చేర్చబడదు, దాని నుండి ఏదియు తీయబడదు. మనుషులు తన యందు భయభక్తులు కలిగి ఉండునట్లు దేవుడిట్టి నియమము చేసియున్నాడు. ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీతో దేవుని వాక్యాన్ని పంచుకోవడం నాకు చాలా ఆనందముగా ఉన్నది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు చేయి పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకొంటిని, దానికేదియు చేర్చబడదు, దాని నుండి ఏదియు తీయబడదు. మనుష్యులు తన యందు భయభక్తులు కలిగి ఉండునట్లు దేవుడిట్టి నియమమును చేసియున్నాడు. మరియు నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకొంటిని అన్న వచనముల ప్రకారము ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో భక్తుడైన యోబు తన జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నప్పుడు మాట్లాడిన మాటలను మనము ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, అతను ఈ మాటలు చెప్పినప్పుడు తనకున్న పరిస్థితులతో పోల్చుకున్నప్పుడు అతని జీవితంలో ఉన్న క్లిష్టమైన పరిస్థితిని మీరు గమనించవచ్చును. ఊజు దేశమునందు యోబు అనుక మనుషుడుండెను. అతడు యథార్థవర్తుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు అని బైబిల్ సెలవిచ్చినది. ప్రియులారా, తూర్పు దేశపు ప్రజలందరిలో అతను ధనవంతుడని యోబును గురించి కూడా చెప్పబడింది. ప్రియులారా, యోబునకు విస్తారముగా పశువులు, ఎంతోమంది సేవకులు, పది మంది పిల్లలు మరియు లెక్కకు విస్తారమైన ఆస్తులు ఉండెనని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా తెలియజేయబడినది. ప్రియులారా, ఈ పరిస్థితిలో దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించింది. ఆ దినమున అపవాది వాడు వారితో కలిసి వచ్చినప్పుడు సాతాను యోబును గూర్చి దేవునికి సవాలును విసిరాడు. అపవాది, యోబు ఊరికయే దేవుని యందు భయభక్తులు కలవాడాయనా? నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి గదా.
నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. అయినను నీవిప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అని యెహోవాతో అనెను. ప్రియులారా, దేవుడు సవాలును అంగీకరించాడు మరియు యోబును శోధనల ద్వారా వెళ్ళుటకు దేవుడు అనుమతించాడు. అందుకు ప్రతిగా సాతాను తన పశువులు, తన పిల్లలు మరియు అతనికి కలిగి ఉన్న సంపదతో సహా తనకు కలిగిన యావత్తును ఒకే రోజులో నాశనము చేశాడు. ఒకే రోజులో యోబు ఏమీ లేకుండా సమస్తమును కోల్పోయాడు. అపవాది అంతటితో సంతృప్తి చెందక సాతాను యోబు శరీరమంతా బాధకరమైన కురుపులతో మొత్తాడు. అతని కష్టాల తర్వాత దుఃఖాన్ని ఎదుర్కొన్నాడు మరియు సమస్తాన్ని కోల్పోయిన వానిగా ఎంతగానో దుస్థితిలో ఉండెను. అతని చూడటానికి యోబు స్నేహితులు వచ్చారు. అతనికి అతను దుర్దశలో నున్నప్పటికీ అతనికి ఆదరణ మాటలు పలకకుండా మరియు ప్రోత్సాహకరమైన మాటలు చెప్పుటకు ప్రతిగా వారు యోబు చేసిన తప్పులను ఆరోపించి ఎత్తి చూపించారు. మరియు అతను ఈ శిక్షకు అర్హుడు అని తన స్నేహితులు అతనితో చెప్పారు. అంత మాత్రమే కాదు, యోబు భార్య కూడా దేవుని దూషించి చనిపోవాలని యోబుకు సలహా ఇచ్చింది. ప్రియులారా, యోబుకున్న కష్టాల కారణముగా తను ఎందుకు జన్మించానని యోబు తనకున్న బాధను వ్యక్తము చేశాడు. కాని అతను దేవుని యందు మాత్రమే తన నమ్మకాన్ని ఉంచి ఉండెను. యోబుకు తన శరీరంలో ఉన్న సమస్త బాధలతో కూడా మరి అతని భార్య మరియు స్నేహితుల నుండి బాధను కలిగించే మాటలతో దేవుని నుండి జవాబు రాని సమయంలో యోబు మాట్లాడుతూ దేవుడు తన కోసం ప్రత్యేకమైన ఉద్దేశమును కలిగి ఉన్నాడని తనకు తెలుసునని మరియు దేవుడు సమస్త క్రియలను చేయగలడని ఆయన ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదని నేనిప్పుడు తెలుసుకొంటిని. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కకు లేనని అద్భుత క్రియలను చేయువాడని అతను నమ్మాడు. అతను దేవుని గట్టిగా పట్టుకొని ఉండెను మరియు దేవుని యందు తాను కలిగి ఉన్న నమ్మకాన్ని ఎన్నటికీ విడిచిపెట్టలేదు. ప్రిలారా, చివరగా దేవుడు అతనిని రక్షించడానికే వస్తాడనియు, తన వ్యాధిని తన నుండి తొలగిస్తాడనియు, అతను కోల్పోయిన సమస్తమును అనుగ్రహిస్తాడని విశ్వాసముతో యోబు ఉండెను. ప్రిలారా, యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేశాడు. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికముగా ఆశీర్వాదములు యెహోవా అతనికి దయచేశాడు. అతని సంపద, భూమి మరియు పశువులు అతని మరలా ఐశ్వర్యవంతునిగా చేశాడు. దేవుడు తన పిల్లలను కూడా తిరిగి ఇచ్చాడు. యోబు తన శోధన బాధల సమయంలో కూడా దేవుని గట్టిగా పట్టుకున్నందున దేవుడు తన లెక్కకు మించి అతన్ని మరలా ఆశీర్వదించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనకు స్పష్టముగా తెలియజేయబడినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ సంపదను, ఆరోగ్యము లేదా మీ జీవితమంతా నిర్మించటానికి మీరు బాధలు అనుభవిస్తున్నప్పటికీ, మీరు జీవితంలో అన్నిటినీ కోల్పోయిన స్థితిలోనూ లేక మీ ప్రియమైన వారిని కోల్పోయిన స్థితిలో ఉండి ఈరోజు ఈ వాక్యము వినుచు మీరు ఈరోజు ఎంతగానో బాధపడుతున్నారా? అయితే దిగులు పడకండి. ఎందుకంటే ఈరోజు అటువంటి స్థితిలో ఉన్న మీ కష్టాలను దేవుడు తొలగించి మీరు కోల్పోయిన ప్రతిదాన్ని రెట్టింపు కొలతతో మీకు మరల పునరుద్ధరిస్తానని ఈరోజు దేవుడు మీకు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు కాబట్టి ఆయన యందు విశ్వాసము కలిగి జీవించాలని ఆయన కోరుకొనుచున్నాడు. ఎందుకంటే మీరు ఆయనపై నమ్మకము కలిగి ఉన్నారు కనుకనే పరిశుద్ధ లేఖన భాగములో చెప్పినట్లుగా మీ జీవితంలోని ప్రతి దాన్ని దేవుడు సంపూర్ణముగా జరిగిస్తాడని ప్రతిరోజు దేవునికి తెలియజేయండి. ఆయన యోబు వలె ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఆశీర్వదించుట మాత్రమే కాదు, ఆయన మిమ్మల్ని ఆధ్యాత్మికంగా అభివృద్ధిపరుస్తాడు మరియు మిమ్మల్ని ఆయన దగ్గరికి చేర్చుకుంటాడు. మరియు మీ భవిష్యత్తు పట్ల ఆయన ఏర్పాటు చేసిన ప్రణాళిక ప్రకారము మీరు నడుచుకొనున్నట్లుగా మీకు దేవుడు శిక్షణను ఇస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ధైర్యముగా ఈ విధముగా చెప్పండి. మీ హృదయాన్ని కలువరపడనీయకుడి, మీ ప్రతిఫలము దానిలో ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు ధైర్యముగా ఉండండి. మీ హృదయాన్ని కలువరపడనీయకండి, మీ ప్రతిఫలము దారిలో ఉన్నది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు యోబు వలె శోధనల మధ్యలో కూడా దేవుని యందు విశ్వాసము, నమ్మకము, నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా దేవుడు ఈరోజు మిమ్మల్ని యోబు వలె రెండంతలుగా ఆశీర్వదించి ఉన్నత స్థానములో ఉంచుతాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ దివ్యమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును బహుమానముగా దయచేసి మిమ్మల్ని ఆరాధించుటకు, మిమ్మల్ని స్తుతించుటకు మాకిచ్చిన ధన్యతను బట్టి నీకు వందనములు చెల్లించున్నాం. దేవ, ఈనాటి వాగ్దాన వచనమునకై మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించున్నాం. అయ్యా, ఈరోజు మేము అనుభవించే బాధలన్నీ తొలగిపోవుటకు నీ ఉద్దేశము ప్రకారము మమ్మల్ని ఆయత్తపరచుము. దేవ, కష్టాల సమయములలో కూడా నిన్ను పట్టుకొని నీ మీద నమ్మకము ఉంచడానికి ప్రభువా మాకు సహాయము చేయము. దేవా, యోబు వలె మేము నీ యందు నమ్మకము కలిగి ఉండుటకు మాకు కృపను దయచేయము. దేవా, నీవు మా పట్ల కలిగి ఉన్న ఉద్దేశములన్నిటినీ నీ కృప ద్వారా నెరవేర్చుటకు సహాయము దయచేయము. ప్రభువా, నీ ఉద్దేశించినదేదియు నిష్ఫలము కానేరదనియు నీవు మా పట్ల లెక్కలేనన్ని అద్భుత కార్యములు జరిగించుము. అయ్యా, యోబు వలె మేము కోల్పోయిన వాటిని రెండంతలుగా పొందుకొనుటకు నీ కృపను మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ఈ దినాన దర్శించండి నాయన. అయ్యా, మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఎక్కర ఏ అవసరత ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.